Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఇమంది రామారావు గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే బాబు.
సార్, సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటి స్థలానికే ఒక సర్వేయర్ లంచం తీసుకున్నారు అని ఒక వార్త ఈ మధ్య కాలంలో వెలుగులోకి వచ్చింది సార్. ఇప్పుడు అది చర్చలకు కూడా దారితీసింది. అసలు ఈ ఘటన ఎప్పుడు జరిగింది, మరి ఇప్పుడు ఆ సర్వేయర్ పరిస్థితి ఏంటి, అసలు ఏం జరిగింది సార్ ఈ ఈ విషయంలో సార్?
అంటే ఇక్కడ వైసీపీ పార్టీ తాలూకు అధికారం విర్రవీగుతున్న సమయంలో అక్కడ ఒక ముందు స్థలం కొన్నారు. ఆ స్థలంలో ఇంటి నిర్మాణం కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు సంబంధిత సంబంధిత అధికారి అంటే ఇక్కడ ఎవరు, ఇక్కడ ఎంఆర్ఓ ఎవరో ఉంటారు ఆయన, ఆయన అడ్డు పెట్టాడనమాట. ఇలా చాలా ఊర్లో జరుగుతాయిలేండి. ఆ ఊర్లో అంటే కేవలం ఆ స్థలాన్ని ఆధారంగా చేసుకొని లంచాలు తీసుకోవడం కోసం జరుగుతున్నాయి. అలాగ అనుకున్న ప్రకారంగా అందులో నిర్మాణానికి ఒక లక్ష ఎనభై వేల రూపాయలు ఇస్తే ఏదో రెండు లక్షలు అడిగి ఉంటాడు, తర్వాత బేరం తగ్గించి ఉంటాడు. లక్ష ఎనభై వేలకు కానీ నిర్మాణం అంటే చేసుకోవడానికి వీలు లేదని చెప్పినట్టయితే వీళ్ళు వచ్చేసారన్నమాట. ఇప్పుడు ఆ ఆ ఇష్యూ మళ్ళీ బయటకు వచ్చిందన్నమాట. బయటకు వచ్చిన తర్వాత అంటే అధికారులు ఏ విధంగా రైతులను కానీ ప్రజలను కానీ వేధిస్తున్నారు అని చెప్పడం కోసం ఈ కథ చెప్పబడింది అన్నమాట. అవును కరెక్టే, లంచగొండలు అందరూ కళ్ళ ముందే ఉంటారు. వాళ్ళు ఏరి పారేసే నైపుణ్యమును ఆ తాలూకు తెగింపు మీలో లేకపోతే ఏం చేస్తాం? అందువల్ల ఆ లంచగొండలు కానీ అక్రమాలు చేస్తున్న వాళ్ళందరూ కూడా మన కళ్ళ ముందే ఉన్నారండి. వాళ్ళని వాళ్ళు వాళ్ళకి ఒక పనిష్మెంట్ లేకపోతే ఇది పేటరేగిపోతుంది, రోజు రోజుకు పేటరేగిపోతుంది. మరి ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు లంచాలు తీసుకోవడానికి ఎంత భయపడేవాళ్ళు. అప్పుడు వచ్చిందే టేబుల్ కింద చేయి పడ్డం, అంటే డైరెక్ట్గా తీసుకునేవారు కాదు మాట. ఆ కొంతకాలం టేబుల్ కింద చేయి పెట్టి తీసుకునేవాళ్ళు, ఆ తర్వాత మొత్తం మానేశారు. చెమడాలు ఒలిచేస్తామని చెప్పేవారు మాట ఎన్టీ రామారావు. వ్యవస్థ ఎప్పుడైతే స్ట్రిక్ట్గా ఉందో చోటలు అన్ని అన్ని వనరులు కూడా కొంచెం డిసిప్లిన్డ్గా స్ట్రిక్ట్గా ఉంటాయన్నమాట. ఆయన ఎవరు తోచింది వాళ్ళు దిగమింగేయడం కదా. వైసీపీలోనూ ఆయన జగన్మోహన్ రెడ్డి ఆయన వేల కోట్లు లక్షల కోట్లు, మిగతా వాళ్ళు వందల కోట్లు, మిగతా వాళ్ళు లక్షల్లోనూ, ఇదే కదా మొత్తం టోటల్ అంతా కంప్లీట్ అవినీతిమయం అయిపోయింది కదా. అది మరి యథారాజా తథా ప్రజ అని ఊరికే అనరు, దీనికోసమే అంటారు.
ఓకే సార్, ఇది ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు జరిగింది. సో అంటే ఒక మాజీ సీఎం అప్పుడు ఆ టైంలో
అది లేదండి, మీరు ఈరోజు సీఎం అయితే గౌరవిస్తారు, దిగిపోతే వెంటనే చూడరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని చూడమని చెప్పండి పోలీసుల్ని, వాడు పెయిడ్ పోలీసులు అయితే తప్ప చూడరండి. ఎందుకు చూడాలి? పైగా తిడతారు, కొడతారు కూడా. మా చేత ఎన్ని ఎన్ని చాకరీలు చేయించావురా, ఎంతమంది చేత తిట్టించావు. మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో పోలీసులుగా ఉంటే అందరూ తిట్టడమే కదా. పోలీసులు లాఠీ చేయి ఛార్జీ చేస్తే ఓ పేదవాళ్ళు ఎన్ని తిట్టుకుంటారండి. ఓ పేదవాడు చెయ్యి ఇరిగిపోయింది, ఆ కుటుంబం ఎంత ఎంత ఉసురు పోసుకుంటారండి. తలకాయ పగిలిపోయింది, ఎంత ఉసురు పోసుకుంటారండి. నిన్న కాక మొన్న ఇద్దరు చనిపోయినారు, వైసీపీ పార్టీ వాళ్ళే తెలుగుదేశం వాళ్ళని చంపేశారు, ఎంత ఉసురుమంటారండి. అందువల్ల law and order law and orders స్ట్రిక్ట్గా ఉండాలి. స్ట్రిక్ట్గా ఉండాలంటే యథారాజా తథా ప్రజ. ఇప్పుడు పోలీసులు ఎవరు కూడా వీళ్ళు మాట వినరు. అలాగే రేపు పొద్దున మరి చంద్రబాబు మాట విన్నట్టయితే యాభై మూడు రోజులు ఎందుకు జైల్లో ఉంటాడు? అందువల్ల మీరు అధికారంలో ఉన్నారా సలాం కొడతారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చూడండి, పవన్ కళ్యాణ్ తోసి పారేశారు రుషికొండ వెళ్ళినప్పుడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పిఠాపురం వెళ్తే గౌరవ వందనం, ఎక్కడికి వెళ్తే అక్కడేమో వారాహి అమ్మవారి దర్శనంకి వెళ్తే గౌరవ వందనం. ఇది మరీ చీప్ అయిపోయింది అన్నమాట. ఆయన మొక్కుబడి చెల్లించుకోవడం కోసం వెళ్ళాడు. ఈ ప్రభుత్వం తాలూకు హంగామా అంతా కావాలా? అది ప్రజలు అనుకుంటారు కదా. అక్కడ అక్కడ ఎందుకంటే గౌరవ వందనం అధికారపూర్వకంగా ఏదో మొక్కున్నాడు వెళ్ళాడు, ఆయన నమ్మకం ఉంది, మిగతా వాళ్ళు నమ్మకం లేకపోవచ్చు. ఇంకెవరు ఇంకొక మత మతాన్ని మొక్కుంటారు వెళ్తారు. ఆ ఎక్కడ వెళ్తే అక్కడికి వెళ్ళిపోయి గౌరవ వందనాలు చేసేస్తారా? ఇది కొత్తగా ఉందా? మనుషులు కాకపడడం కాదా? ఇది కాకపట్టి ఏం చేద్దామని అడగాలి కదండి. అందువల్ల కానీ మీకు చెప్పేది ఏంటంటే, అధికారం ఉంటే మీరు ఏం చేసినా అడగరండి, అంతే. అధికారం లేదా మీ మీద రాళ్ల వరుస అన్నమాట. ఇక్కడ కేవలం మన తెలుగుదేశం జనసేన పార్టీ చేతగాని ప్రభుత్వం కాబట్టి ఎన్నాళ్ళు మీనమేషాలు లెక్క పెడుతుంది. కానీ వీళ్ళందరూ ఎంతెంత అవినీతి చేశారండి, ఎంతెంత స్కామ్లో ఇరుక్కున్నారండి, తెలుగుదేశాన్ని ఎన్ని మాటలు అన్నారండి. ఉక్కిరి బిక్కయి బిక్కిరైపోయి కుళ్ళి కుళ్ళి ఏడ్చాడే చంద్రబాబు నాయుడు. వాళ్ళందరూ దర్జా కారులో తిరుగుతున్నారు. పైగా రోజు మేము మంచి చేసి ఓడిపోయి మాకేం భయం అంటుంది. ఆ జగన్మోహన్ రెడ్డి ఏమంటుంటే ఎంత మంచి చేసినా ఓడించారు, ఇందులో మాయ ఉందంటున్నాడు అన్నమాట. కనుక వాళ్ళ వాళ్ళ ప్రొటెక్షన్లో వాళ్ళు ఉన్నారు. మీరు ఆడిన ఏమేది ఇంతవరకును? ఎన్నికల ముందు సభల్లో చెప్పిన మాటలు మర్చిపోయారా? ప్రజలకు గుర్తున్నాయి కదా, ప్రజలకు గుర్తుండబట్టే కదా మిమ్మల్ని అంత మెజార్టీతో గెలిపించారు. వాళ్ళ మనోభావాల్ని గాయపరుస్తారా?
అంటే సార్ వీళ్ళ పరిస్థితి ఇలా ఉంటే సామాన్యుల పరిస్థితి ఏంటని కూడా కొంతమంది ప్రశ్నిస్తున్నారు సార్.
అవునండి, సామాన్యుల పరిస్థితి పూర్తిగా మీకు తెలియదు. మీకు వైసీపీ పార్టీలో గవర్నమెంట్ అధికారులు ఎలా పనిచేస్తారో తెలిసినా నేను చూశాను. నేను ఎంఆర్ఓ ఆఫీసర్ సహజంగా ఆఫీసులు ఎన్ని గంటలు తెరుస్తారు?
అక్కడ అలా కాదు. ఎంఆర్ఓ ఆఫీసు సాయంత్రం ఐదు గంటలకి మంచి తయారయ్యి ఐదు ఆరు గంటలకు వస్తారు సెంటు కొట్టుకొని. అప్పుడు అప్పటికేమో వీళ్ళందరూ రెడీగా ఉంటారు. ఓ పది మందో ఇరవై మందో రెడీగా ఉంటారు అన్నమాట. ఒక్కొక్కరిని పిలుస్తాడు. అందరూ ఎంతమంది ఎన్ని బిర్యానీలు తెప్పిస్తారో, ఎన్ని బోటలు తెప్పిస్తారో ఏటో, ఒక్కొక్కడు వెయ్యి రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టేస్తారు. స్టాఫ్ అందరికీ ఖర్చు పెట్టేస్తారు. రాత్రి ఒంటి గంట రెండు వరకు అక్కడ పనిచేస్తారండి. మళ్ళీ వెళ్ళిపోతారన్నమాట. అంతేగాని పగలు ఎవరు పనిచేయరు అక్కడ. మున్సిపల్ ఆఫీసులు కానీ ఎంఆర్ఓ ఆఫీసులు కానీ ఇవన్నీ రాత్రులు పనిచేసేవి. అంటే లంచాలు తీసుకునేవన్నీ రాత్రులే పనిచేస్తారు. ఎవరైనా ఒక్కరు రైడ్ చేశారా? కొంతమంది ఎంఆర్ ఎంఆర్ఓలు ఏమో అరెస్ట్ చేశారా? లేదు. అందరికీ వాటాలు ఉంటాయి. ఆర్ఐకి వాటా ఉంటుంది, ఆర్డీఓకి వాటా ఉంటుంది, ఎంఆర్ఓకి వాటా ఉంటుంది. ఆ కలెక్టర్ ఒక్కడికే వాటాలు ఉండవు. కలెక్టర్ దగ్గర పెద్ద పెద్ద భూకామందులు ఇస్తారన్నమాట కలెక్టర్కి. అవి లక్షల్లో ఉంటాయి. అంతేగాని వీళ్ళందరూ ఆర్డీఓ దగ్గర నుంచి వీళ్ళందరూ సమంగా పంచుకుంటారు. రోజుకు కనీసం మనిషి లక్ష రూపాయలు తక్కువ రాదు. మా చేత ఎన్ని ఎన్ని చాకరీలు చేయించావురా, ఎంతమంది చేత తిట్టించావు. మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో పోలీసులుగా ఉంటే అందరూ తిట్టడమే కదా. పోలీసులు లాఠీ చేయి ఛార్జీ చేస్తే ఓ పేదవాళ్ళు ఎన్ని తిట్టుకుంటారండి. ఓ పేదవాడు చెయ్యి ఇరిగిపోయింది, ఆ కుటుంబం ఎంత ఎంత ఉసురు పోసుకుంటారండి. తలకాయ పగిలిపోయింది, ఎంత ఉసురు పోసుకుంటారండి. నిన్న కాక మొన్న ఇద్దరు చనిపోయినారు, వైసీపీ పార్టీ వాళ్ళే తెలుగుదేశం వాళ్ళని చంపేశారు, ఎంత ఉసురుమంటారండి. అందువల్ల law and order law and orders స్ట్రిక్ట్గా ఉండాలి. స్ట్రిక్ట్గా ఉండాలంటే యథారాజా తథా ప్రజ. ఇప్పుడు పోలీసులు ఎవరు కూడా వీళ్ళు మాట వినరు. అలాగే రేపు పొద్దున మరి చంద్రబాబు మాట విన్నట్టయితే యాభై మూడు రోజులు ఎందుకు జైల్లో ఉంటాడు? అందువల్ల మీరు అధికారంలో ఉన్నారా సలాం కొడతారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చూడండి, పవన్ కళ్యాణ్ తోసి పారేశారు రుషికొండ వెళ్ళినప్పుడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పిఠాపురం వెళ్తే గౌరవ వందనం
సార్. ఇప్పుడు మరి సర్వేయర్ పరిస్థితి ఏంటి సార్? ఉంచారా? విచారణ వేశారంట కదా, అతను ఏం చేశారు సార్? సర్వేయర్ అప్పుడు లంచం తీసుకున్న సర్వేయర్ పైన ఇప్పుడు విచారణ కమిషన్ వేశారంట.
వేస్తారండి, వేస్తారు. సర్వేయర్ కదా ఆయన, తప్పకుండా ఆయన ఆన్సరబుల్. కానీ ఏంటంటే జైలు పోతాడు శిక్ష వేస్తే. లేకపోతే ఈ ఈ శిక్ష వేసే వాళ్ళు కూడా లంచం తీసుకుంటే బయటికి పోతాడు అంతే. ఇప్పుడు లంచం అన్నది ఎలా ఉంటుందంటే నోట్ల కట్టలు తీసుకొస్తారు, బ్యాగులతో తీసుకొస్తారు, కళ్ళ ముందు ఉండేసరికి ఒక నాలుగు కోట్లు అనుకోండి, ఎవడు ఊరుకుంటాడు? పోత పోనీరు అనుకుని ఒక లక్ష ఖర్చు పెడదాం అనుకుంటే పది లక్షలు ఖర్చు పెట్టుకుంటాడు. నాలుగు కోట్లు వదులుకోడు కదా. ఇలా మైకంలో పడిపోయి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు.
Okay sir, thank you so much.
Thank you అమ్మా, thank you very much.